మంచి మంచి designs, pure cotton sarees, just shocking price కి. జర్కన్ స్టోన్ ఉన్నాయి చూడు, మొత్తం మీకు zircon stone, totally saree design, కొంగు పాట, మంచి మంచి colour combination, just shocking price కి ఇస్తున్నా చూడండి, చాలా సూపర్. ఇది అయితే సింగిల్ కలర్ మాత్రమే ఉన్నాయి మన దగ్గర అయితే. 20 పీస్ కట్టా ఉన్నాయి, మీకు సెలెక్ట్ చేసి మీకు 10 పీస్ కావాలంటే 10 పీస్ కూడా. ఇది అయితే మీకు ప్యూర్ కలంకారీ sarees, చాలా సూపర్ ఐటమ్ ఉన్నాయి చూడు, చాలా super hit colour combination, total C by C colour combination ఉన్నాయి చూడు. Hi friends, welcome back to Fatima textile. So friends చూడండి, ఈ రోజు అయితే మీకు చాలా మంచి మంచి ఐటమ్స్ తీసుకొచ్చిన ఫ్రెండ్స్. సో వీడియో లాస్ట్ దాకా చూడండి, కంపల్సరీ మన ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ ఐటమ్ అయితే చూడండి ఫ్రెండ్స్, ఇది అయితే మీకు ఇటాలియన్ షిఫాన్ ఐటమ్ చూపిస్తున్నా ఫ్రెండ్స్. చూడండి, చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది బట్ట మాత్రం, మీకు 100% ఫ్రెష్ ఐటమ్ ఉన్నాయి, డ్యామేజ్ మిస్ప్రింట్ అలాంటి ఏమీ లేదు. చూడండి, ఒక పీస్ ఇప్పి చూపిస్తా చూడండి, చాలా అంటే చాలా సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇలాంటి మీకు జాకెట్ ఉంటుంది, ఇలాంటి టోటల్లీ అయితే సారీ డిజైన్ చూడండి, చాలా సూపర్ డిజైన్ ఉన్నాయి చూడు, లెహరియా డిజైన్ ఉన్నాయి చూడు. ఇలాంటి మీకు ఆల్ ఓవర్ సారీ ఉన్నాయి చూడు. ఇలాంటి మీకు కొంగు పాటు ఉన్నాయి చూడు ఫ్రెండ్స్, ఇలాంటి మీకు కొంగు ఉన్నాయి చూడు. ఇలాంటి టోటల్లీ అయితే సారీ డిజైన్ చూడండి. ఇలాంటి మీకు 8 8 పీసెస్ the set వస్తుంది ఫ్రెండ్స్. కంపల్సరీ అయితే మినిమం 2-3 డిజైన్స్ కలిపి అయితే 16 పీసెస్ తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇలాంటి చూడండి డిజైన్స్ మాత్రం ఇలాంటి ఉంటుంది. కంపల్సరీ మన దగ్గర అయితే సెట్ టు సెట్ పర్చేస్ చేయాలి, సింగిల్ పీస్ కోసం అయితే కాల్ చేయొద్దు. ఇలాంటి మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి. దీంట్లో అయితే మీకు 1000 sarees కూడా కావాలంటే మన దగ్గర రెడీ ఫర్ సేల్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది అయితే జస్ట్ ప్రైస్ మాత్రం 165 రూపీస్ ఓన్లీ, 165 రూపాయలకి ఇచ్చేస్తున్నాం ఫ్రెండ్స్ ఓన్లీ. సో చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ ఐటమ్ అయితే ప్యూర్ వెయిట్లెస్ ఐటమ్ చూపిస్తున్నా చూడు ఫ్రెండ్స్. ఇది అయితే మీకు ప్యూర్ వెయిట్లెస్ శారీ ఉన్నాయి చూడు, చాలా మంచి సేలింగ్ ఉంది. ఇది అయితే ఐటమ్ మీకు డైలీ వేర్కి పెట్టడానికి కట్టుకోవడానికి చాలా సూపర్ ఐటమ్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇది అయితే మీకు చూడండి, ఇలాంటి మీకు జాకెట్ చూడండి, ప్లేన్ లో మీకు జాకెట్ ఇచ్చిన చూడు, జాకెట్ పక్కన మీకు ఇలాంటి మీకు కొంగు పాటు ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇలాంటి అయితే టోటల్లీ అయితే సారీ డిజైన్ చూడండి, చిన్న చిన్న మీకు ఫ్లవర్ డిజైన్ లో మీకు ఆల్ ఓవర్ సారీ డిజైన్ ఉన్నాయి చూడు. కలర్ కాంబినేషన్ చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి మీకు మంచి మంచి కలర్ కాంబినేషన్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇలాంటి మీకు కలర్ కాంబినేషన్ 8 పీస్ దాకా మ్యాచింగ్ సెట్ వస్తుంది. కన్ఫర్మ్ 8 పీస్ సెట్ తీసుకోవాలి. దీంట్లో డిజైన్స్ అయితే మన దగ్గర మీకు చాలా డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు వీడియో కాల్ చేసిన అంటే డిజైన్స్ కూడా చూపించేస్తా. జస్ట్ ఆఫర్ ప్రైస్ ఉన్నాయి ఫ్రెండ్స్, జస్ట్ మీకు 245 రూపీస్ ఓన్లీ, 245 రూపీస్కి ఇచ్చేస్తున్నా. ప్యూర్ వెయిట్లెస్ ఐటమ్ ఉన్నాయి, కావాలంటే ఫాస్ట్గా స్క్రీన్ షాట్ పెట్టి తీసుకోండి ఫ్రెండ్స్. సో చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ ఐటమ్ అయితే చూడండి, ఇది అయితే క్యాట్లాగ్ వెరైటీ ఐటమ్ చూపిస్తున్నా చూడు ఫ్రెండ్స్. సాఫ్ట్ క్లాత్లో మీకు క్యాట్లాగ్ వెరైటీ ఉంటుంది చూడు ఫ్రెండ్స్. ఇది కూడా మీకు కవర్ ప్యాకింగ్ ఫోటోలో వస్తుంది ఫ్రెండ్స్. ఐటమ్ మాత్రం చాలా టాప్ ఉంటుంది మీకు. చూడండి, ఒక పీస్ ఇప్పి చూపిస్తా చూడు. ఇలాంటి మీకు చూడండి, ఇలాంటి మీకు జాకెట్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్.
ఇలాంటి మీకు కాంట్రాస్ట్ కలర్లో jacket, all over sari design చూడండి. టోటల్లీ అయితే ఫ్లవర్ డిజైన్, కింద పైన కాంట్రాస్ట్ బార్డర్ ఉంటుంది చూడు. ఆల్ ఓవర్ మీకు ఫ్లవర్ డిజైన్లో శారీ. ఇలాంటి మీకు కొంగు పాటు ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇలాంటి మీకు కొంగు ఉన్నాయి చూడు. ఇలాంటి మీకు టోటల్లీ అయితే శారీ డిజైన్ చూడండి. కలర్ కాంబినేషన్ కూడా మీకు చాలా టాప్ కలర్ కాంబినేషన్ ఉంటుంది చూడు. ఇలాంటి మీకు చూడండి, 6 పీస్ దాకా మ్యాచింగ్ సెట్. జస్ట్ ప్రైస్ మాత్రం ఆఫర్ ప్రైస్ ఓన్లీ 260 రూపీస్, 260 రూపాయలకి ఇచ్చేస్తున్నా. క్యాట్లాగ్ వెరైటీ ఉంటుంది చూడు. కవర్ ప్యాకింగ్ ఫోటోలో వస్తుంది. ఈజీగా మీరు అయితే 450 రూపీస్ ఈజీగా సేల్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. నెక్స్ట్ ఐటమ్ చూడండి ఫ్రెండ్స్, ప్యూర్ మీకు పవిత్ర కాటన్ sarees, చాలా అంటే చాలా సూపర్ ఐటమ్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇలాంటి మీకు చూడండి, ఇలాంటి జాకెట్ ఉన్నాయి సపరేట్ మీకు, ఇలాంటి జాకెట్, ఇలాంటి మీకు క్యాట్లాగ్ వెరైటీ ఉంటుంది చూడు ఫ్రెండ్స్. 10 పీసీ కట్టా వస్తుంది. కన్ఫర్మ్ అయితే 10 పీసీ కట్టా తీసుకోవాలి చూడండి. ఒక శారీ అయితే ఇప్పి చూపిస్తా చూడండి. ప్యూర్ కాటన్ sarees, ప్యూర్ అంటే ప్యూర్ కాటన్ శారీ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇది అయితే మీకు చూడండి, ఒక పీస్ ఇప్పి చూపిస్తా చూడండి. చాలా సూపర్ ఐటమ్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ప్యూర్ కాటన్ శారీ ఉంటుంది చూడు. ఎలాంటి మీకు చూసుకోవచ్చు, కొంగు పాటు ఉన్నాయి చూడు. ఎలాంటి టోటల్లీ శారీ డిజైన్ చూడండి. ప్యూర్ కాటన్ sarees చాలా సూపర్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. రకాలు మాత్రం చాలా సూపర్ ఉన్నాయి చూడండి. ఇలాంటి మీకు జాకెట్ చూడండి ఫ్రెండ్స్. ఇలాంటి మీకు సపరేట్ మీకు జాకెట్ ఉంటుంది చూడు. ఇది అయితే మీకు క్యాట్లాగ్ వెరైటీ ఉంటుంది చూడు ఫ్రెండ్స్. ఇలాంటి మీకు 10 పీస్ 10 వేరే వేరే డిజైన్స్ వస్తుంది చూడండి. అన్ని top by top colour combination ఉన్నాయి చూడు. ఇలాంటి చూడండి, చాలా మంచి మంచి కలర్ కాంబినేషన్ ఉన్నాయి. జస్ట్ షాకింగ్ ప్రైస్ కి ఇస్తున్నా, ఓన్లీ 295 రూపీస్ కి ఇచ్చేస్తున్నా ఫ్రెండ్స్. ఓన్లీ 295 రూపీస్ కి ప్యూర్ పవిత్ర కాటన్ sarees ఇస్తున్నా. కావాలంటే ఫాస్ట్ గా బుక్ చేయండి. నెక్స్ట్ ఐటమ్ చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా మీకు క్యాట్లాగ్ వెరైటీ ఉన్నాయి చూడు. ప్యూర్ కాటన్, ఇది అయితే మిక్సింగ్ ఏమీ లేదు, ప్యూర్ కాటన్ sarees. ఇది అయితే మీకు క్యాట్లాగ్ వెరైటీలో ఉంటుంది చూడు ఫ్రెండ్స్. ఇది కూడా మీకు క్యాట్లాగ్ తో సహా వస్తుంది. దీనికి కూడా మీకు సపరేట్ మీకు జాకెట్ వస్తుంది ఫ్రెండ్స్. ఇలాంటి మీకు సపరేట్ మీకు జాకెట్ వస్తుంది చూడు. ఇలాంటి మీకు చూడండి టోటల్లీ అయితే ఇలాంటి మీకు టోటల్లీ శారీ డిజైన్ ఉన్నాయి చూడు. ప్యూర్ పోచంపల్లి మీద ఉన్నాయి. ఇలాంటి కొంగు పాటు చూడండి, ఎంత గ్రాండ్ లుక్ కొంగు ఉంటుంది చూడు. ఇలాంటి మీకు ప్యూర్ కాటన్ sarees ఉన్నాయి చూడు. ఇది కూడా మీకు ఇలాంటి మీకు సపరేట్ మీకు ఇలాంటి జాకెట్ వస్తుంది ఫ్రెండ్స్. ఇలాంటి మీకు సపరేట్ మీకు జాకెట్ ఉంటుంది చూడు. దీంట్లో కూడా మీకు 10 కలర్స్ 10 వేరే వేరే డిజైన్స్ ఉంటుంది చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి మంచి మంచి designs pure cotton sarees just shocking price కి ఇస్తున్నా, 309 రూపీస్కి ఇచ్చేస్తున్నా ఫ్రెండ్స్. ఓన్లీ 309 రూపీస్కి 10 పీస్ కట్టా వస్తుంది. కట్టా కట్టా తీసుకోవాలి. చాలా సూపర్ ఐటమ్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇది అయితే మీరు మిస్ చేయకూడదు. Pure summer special cotton sarees only 309 రూపీస్కి ఇచ్చేస్తున్నా. ఛాలెంజింగ్ ప్రైస్లో ఉన్నాయి. ఇది అయితే మీకు షాకింగ్ ప్రైస్ ఉన్నాయి. కావాలంటే మీరు ఫాస్ట్గా బుక్ చేయండి. ఇలాంటి మంచి మంచి మినీ సెట్ ఉన్నాయి, 6 పీస్ సెట్. మీకు సింగిల్ సెట్ కూడా కావాలంటే సింగిల్ సెట్ కూడా పంపిస్తాం.
ఐటమ్ చూడండి ఫ్రెండ్స్, ఇది అయితే మీకు ప్యూర్ ప్యూర్ క్వాలిటీ మీద మీకు కింద సన్న లేస్ వచ్చి ఇలాంటి మీకు బ్లౌజ్ చూడండి, ఎంత హ్యాండ్ వర్క్ బ్లౌజ్ ఇచ్చినా చూడు. ఒక్క పీస్ ఇప్పి చూపిస్తా చూడండి, చాలా సూపర్ ఐటమ్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇది కూడా మీకు చూడండి ప్యూర్ స్టోన్ ఐటమ్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఆల్ ఓవర్ మీకు స్టోన్ ఐటమ్ ఉన్నాయి చూడు. టోటల్లీ మీకు చూడండి ఇలాంటి టోటల్లీ శారీ డిజైన్ చూడండి ఎంత సూపర్ ఉన్నాయి. ఆల్ ఓవర్ శారీకి చూడండి ఇలాంటి లేస్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్, సన్న లేస్ ఉన్నాయి చూడు. టోటల్లీ శారీ డిజైన్ కి ఇలాంటి మీకు చిన్న చిన్న స్టోన్ ఉన్నాయి చూడు. జాకెట్ అయితే చూసుకోవచ్చు, శారీ ప్రాణం అంటే మీకు జాకెట్ ఉన్నాయి చూడు. ఇలాంటి మీకు జాకెట్ చూడండి ఎంత సూపర్ లుక్ జాకెట్ ఇచ్చిన చూడు ఫ్రెండ్స్. ఇలాంటి మీకు హ్యాండ్స్ కి మీకు హ్యాండ్ వర్క్ the ఉన్నాయి చూడు. ఇది అయితే మీకు ఇలాంటి మీకు 6 కలర్స్, దీనిలో అయితే 6 కలర్స్ కూడా మీకు చాలా టాప్ కలర్ కాంబినేషన్ ఉన్నాయి చూడు. ఇలాంటి కలర్ కాంబినేషన్ చూడండి ఎంత మంచి మంచి colour combination. Just shocking price కి ఇస్తున్నా, ఓన్లీ 389 రూపీస్కి ఇస్తున్నా ఫ్రెండ్స్. ఓన్లీ 389 రూపీస్కి ఇలాంటి చాలా సూపర్ ఐటమ్ ఇస్తున్నా. కావాలంటే ఫాస్ట్గా ఆర్డర్ చేయండి, చాలా మంచి సెల్లింగ్ ఉంది చూడు ఫ్రెండ్స్. చాలా లిమిటెడ్ స్టాక్ ఐటమ్ ఉంటుంది చూడు. నెక్స్ట్ ఐటమ్ అయితే చాలా సూపర్ హిట్ ఐటమ్ తీసుకువచ్చేసిన చూడు friends. Pure marshmallow quality. Marshmallow అయితే అందరికీ తెలుసు మార్కెట్లో ఏం రేట్ ఉన్నాయి, మీరు 450, 499 అలాంటి రేట్ ఉన్నాయి మార్ష్ మెల్లోది అయితే. నేను మీకు ఈరోజు మార్ష్ మెల్లో చాలా తక్కువ ప్రైస్లో వచ్చేస్తున్నా ఫ్రెండ్స్. చూడండి ఎలాంటి మీకు జాకెట్ ఉన్నాయి చూడు, అది కూడా మీకు 630, 630 కడ్డీ మీకు ఇది అయితే చీర ఉంటుంది చూడు. ఎలాంటి టోటల్లీ శారీ డిజైన్ చూడండి, కింద మీకు గ్యాప్ బార్డర్ ఐటమ్ ఉన్నాయి చూడు. టోటల్ మీకు ఫ్లోరల్ ప్రింట్ లో మీకు సింగిల్ కలర్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇది అయితే మీకు కలర్ మ్యాచింగ్ ఏమీ లేదు, సింగిల్ కలర్ కాన్సెప్ట్ లో ఉన్నాయి చూడు. ఇలాంటి మీకు చూడండి కొంగు పాటు ఉన్నాయి చూడు, చాలా గ్రాండ్ లుక్ కొంగు ఇచ్చిన చూడు. ఇలాంటి టోటల్లీ అయితే శారీ డిజైన్ చూడండి చాలా సూపర్. ఇది అయితే సింగిల్ కలర్ మాత్రమే ఉన్నాయి మన దగ్గర అయితే, ఏమీ కలర్ మ్యాచింగ్ లేదు. జస్ట్ మీకు ఇలాంటి కలర్, ఇలాంటి మీకు సింగిల్ కలర్ కాన్సెప్ట్ ఉంటుంది చూడు ఫ్రెండ్స్. చూడండి ఇలాంటి సింగిల్ కలర్ లో మినిమం అయితే 10 పీసీ కట్ట వస్తుంది. కంపల్సరీ 10 పీసీ బండల్ తీసుకోవాలి. షాకింగ్ ప్రైస్ ఇస్తున్నా 330 రూపీస్, ఓన్లీ 330 రూపాయలకి మీకు pure marshmallow single colour concept item ఇస్తున్నా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నెక్స్ట్ ఐటమ్ చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా మీకు ప్యూర్ మార్ష్ మెల్లో క్లాత్ పైన కింద మీకు జకాట్ బార్డర్ ఐటమ్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇలాంటి మీకు పెన్ కలంకారీ డిజైన్ ఉంటుంది చూడు, చాలా సూపర్ హిట్ డిజైన్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. పెన్ కలంకారీ డిజైన్ అయితే అందరికీ తెలుసు. ఇలాంటి మీకు చూడండి జాకెట్ చూడండి ఎంత సూపర్ లుక్ జాకెట్ ఇచ్చినా చూడు. టోటల్లీ అయితే సారీ డిజైన్ చూడండి friends, pure Kalamkari sarees, pure Kalamkari marshmallow మీద మీకు కింద కాంట్రాస్ట్ బార్డర్. ఇలాంటి టోటల్లీ అయితే సారీ డిజైన్ చూడండి చాలా సూపర్ హిట్ ఉన్నాయి చూడు. ఇలాంటి మీకు కొంగు పాట్ చూడండి, చాలా సూపర్ కాంట్రాస్ట్ కలర్ లో కొంగు పాట్ ఇచ్చిన చూడు. ఇలాంటి మీకు టోటల్లీ అయితే కలంకారీ డిజైన్ the sari ఉంటుంది చూడు. ఇలాంటి కలర్ కాంబినేషన్ కూడా ఒకసారి చెక్ చేయండి ఫ్రెండ్స్.
చాలా సూపర్ కలర్ కాంబినేషన్ ఉన్నాయి చూడు. 6 పీస్ దాకా మ్యాచింగ్ సెట్ ఉన్నాయి. 6 కలర్స్ కూడా మీరు చెక్ చేయండి. చాలా మంచి మంచి top to top colour combination ఉన్నాయి చూడు. ఇలాంటి మీకు చూడండి, చాలా మంచి మంచి కలర్ కాంబినేషన్ ఉన్నాయి. ఈ రోజు అయితే చాలా మంచి మంచి ఐటమ్స్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. ఇంకా చాలా మంచి మంచి ఐటమ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇలాంటి 6 పీస్ the set, దీని ప్రైస్ మాత్రం ఓన్లీ 425 రూపీస్కి ఇచ్చేస్తున్నా ఫ్రెండ్స్. ఓన్లీ 425 రూపాయలకి ప్యూర్ కలంకారీ మార్ష్మెల్లో క్లాత్, చాలా ఫ్యాన్సీ ఐటమ్ ఉన్నాయి. కావాలంటే ఫాస్ట్గా బుక్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ ఐటమ్ అయితే చూడండి, ప్యూర్ ఐటమ్ ఉన్నాయి చూడు. Totally weaving golden colour the totally weaving the saris ఉన్నాయి చూడు. కింద మీకు బార్డర్ చూసుకోవచ్చు, చాలా సాఫ్ట్ మీకు ఐటమ్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. చాలా మెత్తగా క్వాలిటీ ఉంటుంది చూడు ఫ్రెండ్స్. ఇది అయితే మీకు ఒక పీస్ ఇప్పి చూపిస్తా చూడండి. చాలా గ్రాండ్ లుక్ ఐటమ్ ఉంటుంది చూడు ఫ్రెండ్స్. ఇది అయితే మీకు కొంగు పార్ట్ చూసుకోండి, చాలా గ్రాండ్ లుక్ కొంగు మొత్తం టోటల్లీ మీకు గోల్డెన్ కలర్ the zari ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. జరీది లైన్స్ ఉన్నాయి చూడు. టోటల్లీ అయితే ప్యూర్ క్వాలిటీ మీద మీకు ఐటమ్ ఉంటుంది చూడు. ఎలాంటి మీకు ప్యూర్ క్వాలిటీ ఉన్నాయి, బట్ట చేతిలో పట్టుకుంటే జారిపోవాలి ఫ్రెండ్స్. అలాంటి క్వాలిటీ పైన మీకు ఐటమ్ చూపిస్తున్నా చూడు. ఇలాంటి బనారస్ the blouse ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. బనారస్ బ్లౌజ్ ప్లస్ మీకు టోటల్లీ సీక్వెన్స్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. హెవీ సీక్వెన్స్ ఐటమ్ ఉన్నాయి చూడు. చాలా సూపర్ ఐటమ్ ఉంటుంది చూడు ఫ్రెండ్స్. మిస్ చేయకుండా కంపల్సరీ అయితే ఈ ఐటమ్ అయితే ఖచ్చితంగా అయితే తీసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి కలర్ కాంబినేషన్ ఒక్కసారి చూపిస్తా చూడండి. చాలా మంచి మంచి కలర్ కాంబినేషన్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇలాంటి 6 పీసెస్ మ్యాచింగ్ సెట్ వస్తుంది. కన్ఫర్మ్ అయితే 6 పీసెస్ సెట్ తీసుకోవాలి. చూడండి కలర్ కాంబినేషన్ చూడండి, ఎంత సూపర్ కలర్ కాంబినేషన్ ఉన్నాయి. జస్ట్ షాకింగ్ ప్రైస్ కి ఇస్తున్నా, ఓన్లీ 449 రూపీస్ కి ఇచ్చేస్తున్నా ఫ్రెండ్స్. ఓన్లీ 449 రూపీస్ కి షాకింగ్ ఐటమ్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. చాలా సూపర్ ఐటమ్ ఉన్నాయి. నెక్స్ట్ ఐటమ్ కూడా ఇది అయితే మీకు హెవీ హెవీ కాటన్ ఉన్నాయి చూడు. మల్మల్ కాటన్ ఉన్నాయి. ఇది అయితే మీకు మల్మల్ టైప్ the cotton saris ఉన్నాయి చూడు. ఇలాంటి క్యాట్లాగ్, ఇలాంటి మీకు ఫోటోతో సహా వస్తుంది ఫ్రెండ్స్. ఇలాంటి మీకు ఫోటోతో సహా మీకు ఐటమ్ వస్తుంది. Pure mulmul type pure cotton sari ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇలాంటి మీకు క్యాట్లాగ్ వెరైటీ ఉంటుంది చూడు. ఇలాంటి మీకు బ్లౌజ్ చూడండి. ఇలాంటి మీకు ప్రతి సాడీకి కాంట్రాస్ట్ ఇలాంటి బ్లౌజ్ ఉన్నాయి చూడు. ఇలాంటి మీకు చూసుకోండి, అన్ని వేరే వేరే మీకు ప్రింట్స్ వస్తుంది చూడు ఫ్రెండ్స్. ఇలాంటి మీకు చూసుకోండి, చాలా మంచి మంచి ప్రింట్స్. టోటల్లీ అయితే ఫ్యాన్సీ వెరైటీ ఉంటుంది చూడు. కలర్ కాంబినేషన్ చూడండి, చాలా మంచి మంచి కలర్ కాంబినేషన్ ఉన్నాయి. ఇది కూడా మీకు చూడండి ఎంత సూపర్ లుక్ డిజైన్ ఉన్నాయి చూడు. చాలా సూపర్ ఐటమ్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇలాంటి మీకు 20 పీస్ కట్టా ఉన్నాయి. మీకు సెలెక్ట్ చేసి మీకు 10 పీస్ కావాలంటే 10 పీస్ కూడా తీసుకోవచ్చు. జస్ట్ షాకింగ్ ప్రైస్ కి ఇస్తున్నా చూడండి. ఇలాంటి మీకు చూసుకోండి, మంచి మంచి sarees చూడండి. ఇలాంటి మీకు టోటల్లీ sarees క్యాటలాగ్ వెరైటీ ఉంటుంది. జస్ట్ షాకింగ్ ప్రైస్ కి ఇస్తున్నా ఓన్లీ 320 రూపాయలు, 320 రూపీస్ కి ఇచ్చేస్తున్నా ఫ్రెండ్స్. ప్యూర్ ఐటమ్ ఉన్నాయి, కాటన్ వెరైటీ, చాలా ఫ్యాన్సీ ఐటమ్ ఉన్నాయి. ఇలాంటి మీకు థైలీ ప్యాకింగ్ తో సహా మీకు ఐటమ్ వస్తుంది చూడు. జస్ట్ 320 రూపాయలకి ఇచ్చేస్తున్నా.
చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ ఐటమ్ అయితే చూడండి, చాలా సూపర్ హిట్ ఐటమ్. ఇప్పుడైతే ఆన్లైన్ లో బాగా ట్రెండింగ్ ఉన్నాయి కలంకారీ డిజైన్ చూడండి, చాలా సూపర్ హిట్ డిజైన్ ఉంటుంది చూడు ఫ్రెండ్స్. ఒక పీస్ ఇప్పి చూపిస్తా చూడండి, చాలా గ్రాండ్ లుక్ అయితే సెల్లింగ్ అయితే చాలా మంచి సెల్లింగ్ ఉంది చూడు ఫ్రెండ్స్. ఇప్పుడైతే చూడండి ఇలాంటి మీకు కొంగు పాటు ఉన్నాయి చూడు. టోటల్లీ అయితే శారీ డిజైన్ చూడండి, ప్యూర్ కలంకారీ sarees ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇది అయితే మీకు ప్యూర్ కలంకారీ sarees, చాలా సూపర్ ఐటమ్ ఉన్నాయి చూడు. ఇలాంటి శారీ చూసుకోండి, ఎంత సూపర్ లుక్ శారీ ఉన్నాయి చూడు. టోటల్లీ అయితే కలంకారీ డిజైన్ లో శారీ ఉంటుంది చూడు. ఇలాంటి మీకు జాకెట్ చూడండి, ఇలాంటి మీకు కాంట్రాస్ట్ బార్డర్ కలర్ లో మీకు జాకెట్ 1 మీటర్ ప్లస్ జాకెట్ ఉంటుంది చూడు ఫ్రెండ్స్. ఇది అయితే మీకు మన దగ్గర అయితే 6.30 కట్ శారీ తీసుకొని కొలిచి తీసుకోపోవాలి ఫ్రెండ్స్. 6.30 కట్ది మంచి బ్రాండెడ్ కంపెనీది ఐటమ్ ఉన్నాయి చూడు. ఇలాంటి కలర్ కాంబినేషన్ కూడా చూసుకోండి, చాలా మంచి మంచి కలర్ కాంబినేషన్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. చాలా సూపర్ హిట్ ఐటమ్ ఉంటుంది చూడు. Pure Kalamkari sarees just shocking price కి ఇస్తున్నా, ఓన్లీ 385 రూపీస్కి ఇచ్చేస్తున్నా ఫ్రెండ్స్. ఓన్లీ 385, 385 రూపాయలకి ప్యూర్ కలంకారీ sarees. కావాలంటే ఫాస్ట్గా బుక్ చేయండి. నెక్స్ట్ ఐటమ్ చూడండి ఫ్రెండ్స్, ప్యూర్ వెయిట్లెస్ ఐటమ్ పైన మీకు టోటల్లీ మీకు సిరోస్కి స్టోన్ ఉన్నాయి చూడు. చాలా సూపర్ క్వాలిటీ మీద, క్వాలిటీ బట్ట చేతిలో పట్టుకుంటే మీకు ఐడియా వస్తుంది. ఎలాంటి క్యాటలాగ్ బాక్స్ తో సహా మీకు ఐటమ్ వస్తుంది చూడు, హెవీ బాక్స్ వస్తుంది. ఒక పీస్ ఇప్పి చూపిస్తా చూడండి, ప్యూర్ క్యాటలాగ్ వెరైటీ ఉంటుంది చూడు ఫ్రెండ్స్. ఇది అయితే మీకు మామూలు ఐటమ్ కాదు, మొత్తం కింద మీకు చూడండి సిరోస్కి స్టోన్ ఉన్నాయి చూడు. మొత్తం టోటల్లీ అయితే సిరోస్కి స్టోన్ ఉన్నాయి చూడు. మొత్తం సాడీకి స్టోన్ ఐటమ్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇలాంటి మీకు చూసుకోండి, కింద మీకు జర్కన్ స్టోన్ ఉన్నాయి చూడు. మొత్తం మీకు zircon stone, totally sari design, కొంగు part, all over sari design కూడా చూసుకోండి. ప్యూర్ ఫ్యాబ్రిక్ మీద ఉన్నాయి చూడు. ఇది అయితే మీకు షోరూమ్ లో వెళ్తే మీకు ఇదే శారీ మీకు 1000 ప్లస్ కి దొరుకుతుంది. నా దగ్గర మీకు చాలా తక్కువ ప్రైస్ లో వచ్చేస్తున్నా. కింద మీకు చూసుకోవచ్చు, ఆల్ ఓవర్ మీకు జర్కన్ స్టోన్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. టోటల్లీ జర్కన్ స్టోన్ మీద మీకు ఐటమ్ చూపిస్తున్నా. ఇలాంటి మీకు సపరేట్ మీకు కాంట్రాస్ట్ కలర్ లో జాకెట్, హ్యాండ్స్ కి మీకు ఇలాంటి మీకు స్టోన్ ఐటమ్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇలాంటి టోటల్లీ అయితే సారీ డిజైన్ చూడండి, చాలా సూపర్ హిట్ డిజైన్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. కలర్ కాంబినేషన్ కూడా చూసుకోండి. విత్ బాక్స్ కాంబోలో మీకు జస్ట్ ప్రైస్ మాత్రం 480 రూపాయలకి ఇచ్చేస్తున్నా ఫ్రెండ్స్. ఓన్లీ 480 రూపీస్కి ఇచ్చేస్తున్నా. కావాలంటే ఫాస్ట్గా మీరు హరియప్గా వచ్చి తీసుకోండి షాప్కి. మీకు చూసుకోండి కలర్ కాంబినేషన్ కూడా చూసుకోండి, ఎంత సూపర్ కలర్ కాంబినేషన్ ఉన్నాయి. జస్ట్ షాకింగ్ ప్రైస్కి ఇస్తున్నా, 480 రూపాయలకి ఇచ్చేస్తున్నా ఫ్రెండ్స్. నెక్స్ట్ ఐటమ్ చూడండి ఫ్రెండ్స్, ఇది అయితే మీకు ఫ్యాన్సీ షోరూమ్ టెస్ట్ ఐటమ్ చూపిస్తున్నా చూడు friends. Fancy showroom test pure georgette fabric ఉంటుంది చూడు, ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్. ఇది అయితే మీకు షోరూమ్ లో దొరుకుతుంది ఫ్రెండ్స్. ఇలాంటి ఐటమ్స్ అయితే షోరూమ్లలో దొరుకుతుంది మీకు. చాలా సూపర్ హిట్ ఐటమ్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇది కూడా మీకు చూడండి, ఇలాంటి కొంగు పాటు ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. కొంగు చూసుకోవచ్చు ఎంత హైలైట్ ఉన్నాయి. మొత్తం sarees కి చూడండి ఇలాంటి పైపింగ్ ఉంటుంది చూడు ఫ్రెండ్స్. ఇలాంటి పైపింగ్ ఉంటుంది చూడు. టోటల్ అయితే ఫ్లోరల్ డిజైన్ లో మీకు ఆల్ ఓవర్ మీకు శారీ ఉన్నాయి చూడు. ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది చూడు ఫ్రెండ్స్. సాఫ్ట్ చాలా మెత్తగా క్వాలిటీ ఉన్నాయి చూడు. ఇలాంటి మీకు చిన్న చిన్న ఫ్లవర్ ప్రింట్స్ లో ఉన్నాయి. అది కూడా మీకు చాలా సూపర్ హిట్ ఉన్నాయి చూడు. మళ్ళీ దీని మీద మీకు బనారస్ బ్లౌజ్, బనారస్ బ్లౌజ్ చూడండి, విత్ బనారస్ సీక్వెన్స్ బ్లౌజ్ ఉన్నాయి. మామూలు బ్లౌజ్ కాదు, సీక్వెన్స్ ఓన్లీ బ్లౌజ్ తీసుకుంటే 300 రూపీస్కి బ్లౌజ్ దొరుకుతుంది. నేను sari with heavy blouse, heavy sari ఇచ్చేస్తున్నా చాలా నుంచి చాలా తక్కువ ప్రైస్లో. ఈ ఛానల్కి కంపల్సరీ మీరు సబ్స్క్రైబ్ చేసి ఉండాలి. సో మీకు డైలీ డైలీ నోటిఫికేషన్ వస్తుంది. ఇలాంటి మంచి మంచి ఐటమ్స్ చూడడానికి మీకు దొరుకుతుంది ఫ్రెండ్స్. ఇలాంటి కలర్ కాంబినేషన్ చూడండి, ఎంత మంచి మంచి కలర్ కాంబినేషన్ ఉన్నాయి చూడండి. చాలా super hit colour combination, total C by C colour combination ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. జస్ట్ మీకు ఇలాంటి మీకు 8 పీస్ దాకా matching set just shocking price కి ఇస్తున్నా. Only for only 485 rupees, only 485 రూపాయలకి ఇచ్చేస్తున్నా. కావాలంటే మీరు ఫాస్ట్గా హరియప్గా తీసుకోండి. ఓన్లీ 480 రూపాయలు ఛాలెంజింగ్ ప్రైస్, ఆఫర్ ప్రైస్ ఉన్నాయి చూడు. ఈ ఆఫర్ అయితే మీకు ఇది అయితే లిమిటెడ్ స్టాకే ఉన్నాయి. మీకు కావాలంటే ఫాస్ట్గా బుక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇది అయితే మీకు ప్యూర్ కలంకారీ sarees విత్ మీకు హెవీ మీకు సిరోస్కి స్టోన్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇప్పుడైతే చాలా సూపర్ నడుస్తుంది ఫ్రెండ్స్ ఇలాంటి ఐటమ్స్ అయితే. చూడండి, ఒక అప్పి తిప్పి చూపిస్తా చూడండి. చాలా గ్రాండ్ లుక్ శారీ, టోటల్లీ శారీకి స్టోన్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇలాంటి మీకు స్టోన్ చూడండి, ఎంత super look grand look sari ఉంటుంది చూడు. ఇలాంటి మీకు చూసుకోవచ్చు. ఇలాంటి టోటల్లీ కలంకారీ డిజైన్ విత్ మీకు హెవీ జర్కన్ స్టోన్, టోటల్లీ అయితే స్టోన్ ఉన్నాయి చూడు. మొత్తం మీకు ఆల్ ఓవర్ శారీకి మీకు ఫుల్ స్టోన్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. టోటల్లీ కొంగుకి మీకు ఇలాంటి మీకు టోటల్లీ ఆల్ ఓవర్ మీకు శారీకి టోటల్లీ స్టోన్ విత్ మీకు digital print, totally digital print మీద మీకు చీర ఉన్నాయి చూడు. చాలా సూపర్ ఐటమ్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఎక్కువ లేదు, లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉన్నాయి. కావాలంటే ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. ఇలాంటి మీకు జాకెట్ చూడండి, ఎంత సూపర్ లుక్ ఫ్లవర్ డిజైన్ లో మీకు జాకెట్, కింద హ్యాండ్స్ కి మీకు మళ్ళీ కింద మీకు మొత్తం మీకు జర్కన్ స్టోన్ ఉన్నాయి చూడు. టోటల్లీ ఇదైతే శారీకి కలంకారీ డిజైన్ విత్ మీకు హెవీ స్టోన్ ఉంటుంది చూడు ఫ్రెండ్స్. శారీ మాత్రం చూసుకోవచ్చు, అద్రిపోతుంది ఫ్రెండ్స్. అలాంటి శారీ చూసుకోవచ్చు. కలర్ కాంబినేషన్ కూడా చూడండి, చాలా మంచి కలర్ కాంబినేషన్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇలాంటి మీకు 6 పీస్ దాకా మ్యాచింగ్ సెట్ ఉన్నాయి చూడు. కన్ఫర్మ్ అయితే 6 పీస్ బ్యాగ్ తీసుకోవాలి. ఇదైతే క్యాటలాగ్ ఐటమ్ ఉన్నాయి, దీంట్లో అయితే మీకు కంపల్సరీ బ్యాక్ టు బ్యాక్ అయితే తీసుకోవాలి. జస్ట్ మీకు కలర్ కాంబినేషన్ చూడండి, అన్ని super C by C colour combination, చాలా గ్రాండ్ లుక్ ఐటమ్ ఉంటుంది చూడు. జస్ట్ షాకింగ్ ప్రైస్ కి ఇస్తున్నా, ఓన్లీ 599 రూపీస్ కి ఇచ్చేస్తున్నా ఫ్రెండ్స్. ఓన్లీ 599 రూపీస్ కి చాలా సూపర్ ఐటమ్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇక్కడైతే వీడియో క్లోజ్ చేస్తున్నా. ఇంకా షాప్ లో చాలా ఐటమ్స్ ఉన్నాయి ఫ్రెండ్స్, మీరు కంపల్సరీ షాప్ కి విజిట్ చేయండి. సో మీకు మంచి మంచి ఐటమ్స్ చూడడానికి దొరుకుతుంది. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే ఒక మంచి కమెంట్ పెట్టండి. Thank you for watching. Thank you friends.